బ్రేక్ఫాస్ట్లా తినాలనుకున్నా, ఈవినింగ్ స్నాక్లా కావాలనుకున్నా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. నానబెట్టిన పెసరపప్పును వాష్ చేసుకొని నీళ్లు వాడ్చి మిక్సీ జార్లో పెసరపప్పు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపిండిలో చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 2 స్పూన్ల సూజీ రవ్వ యాడ్ చేసి ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినవి కూడా వేసుకొని సన్నగా తరిగిన కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపిండిని కడాయిలో ఆయిల్ వేసి వేడైన ఆయిల్లో ఈ పెసరపిండిని చిన్న చిన్న పునుగుల్లా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే pesara punugulu రెడీ అయిపోయినట్లే. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ పెసర పునుగుల్ని అల్లం చట్నీతో తిన్నా, కారపొడితో తిన్నా చాలా బాగుంటుంది. అలాగే ఈ పెసర పునుగుల్ని కమ్మగా ఉండే పెరుగుతో తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి.